Andhra Pradesh రాష్ట్రం తరపున ప్రాతినిధ్యం వహించి ప్రపంచ క్రికెట్ క్రీడాకారిణిగా మరి అత్యున్నత ప్రతిభ కనపరిచినటువంటి శ్రీచరణ్ రెడ్డిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు, IT విద్యాశాఖ మంత్రి nara lokesh గారు సాదరంగా ఆహ్వానించి శ్రీచరణ్ రెడ్డికి రెండున్నర కోట్ల రూపాయల నగదు, కడపలో ఒక ఇంటి స్థలం, గ్రూప్ వన్ ఉద్యోగము ప్రకటించడం పట్ల ఓసీ సంక్షేమ సంఘము, రెడ్డి సంక్షేమ సంఘం హర్షం ప్రకటిస్తోంది. ఎందుకంటే ప్రపంచంలో క్రికెట్కు ఒక ప్రాధాన్యత ఉంటే మహిళా క్రికెట్ అనేది అత్యంత, ఎందుకంటే మహిళలు క్రికెట్లో రాణించడం అరుదుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో నాకు ఆర్టీపీపీలో వాళ్ళ కుటుంబ సభ్యులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో శ్రీచరణ్ రెడ్డి అత్యున్నత ప్రతిభ కనపరిచి మరి ప్రపంచ కప్పు గెలవడానికి కారణమైనటువంటి శ్రీచరణ్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి సాదరంగా ఆహ్వానించి ప్రోత్సాహాలు అంటే కులాలకు, మతాలకు, ప్రాంతీయ ప్రాంతాలకు అతీతంగా ప్రకటించడం అనేది హర్షించదగ్గ పరిణామము. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వంతో పాటు నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ నేపథ్యంలో శ్రీచరణ్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానితో పాటు భారతదేశానికి ఒక గర్వించదగ్గ క్రీడాకారిణిగా గుర్తింపు పొందడం అనేది మనం నిజంగా గర్వ ఒక గర్వకారణంగా ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.